ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో దసరా ముందు నుంచి ఈ రాశుల వారి కష్టాలు ఆరంభం అవుతున్నాయి. ఆర్థిక ఆరోగ్య సమస్యలు వస్తాయి, జాగ్రత్త. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకొని ముందు జాగ్రత్తలు తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. Brihaspati మరో నాలుగు రోజుల్లో తిరోగమన స్థితిలోకి వెళ్ళబోతున్నాడు. దీని ప్రభావంతో కొన్ని రాసుల వారికి దసరా ముందు నుంచే కష్టాలు రాబోతున్నాయి. ఆర్థిక పరంగా చిక్కులు, అనారోగ్య సమస్యలతో సతమతం అవుతారు. వేద జ్యోతిష్ శాస్త్రం ప్రకారము శని తర్వాత ఒక రాశిని మారేందుకు ఎక్కువ సమయం తీసుకునే గ్రహము దేవగురు బృహస్పతి. ఒక రాశి చక్రం పూర్తి చేసేందుకు పదమూడు నెలల సమయం పడుతుంది. ప్రస్తుతం గురుగ్రహము వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. మరికొద్ది రోజుల్లో గురుగ్రహము తిరోగమన దశలోకి వెళ్ళబోతుంది. అక్టోబర్ తొమ్మిది ఉదయం పది గంటల ఒక్క నిమిషములకు వృషభ రాశిలో తిరోగమనం చెందుతాడు. ఇది అన్ని రంగాల మీద ప్రభావం చూపుతుంది. ఇతరులతో కమ్యూనికేట్ అవ్వడంలో ఇబ్బందులు ఎదురవుతాయి. విద్యారంగంలో పనిచేస్తున్న వారికి సమస్యలు కలుగుతాయి. కొన్ని కీలకమైన విషయాల్లో నిర్ణయం తీసుకోవడంలో ఇబ్బందులు తలెత్తుతాయి. ఇతరులతో విభేదాలు తలెత్తుతాయి. ఆర్థిక పరిస్థితిని అదుపు చేయడం కష్టమవుతుంది. కుటుంబ సంబంధాలు దెబ్బతింటాయి. ఆధ్యాత్మికంగా మాత్రం ఈ సమయంలో బలపడతారు. మేషరాశి. బృహస్పతి తిరోగమనం మేషరాశి వారి మీద గణనీయమైన ప్రభావం చూపుతుంది. ఈ రాశి మూడో ఇంట్లో సంచరిస్తాడు. ఈ గృహం బృహస్పతికి అనుకూలమైనది కాదు. ఇది హానికరమైన ప్రభావాలను చూపిస్తుంది. పనులు కార్యరూపం దాల్చడానికి ఇబ్బందులు ఎదురవుతాయి. బృహస్పతి తొమ్మిది, పన్నెండవ గృహాలను పాలిస్తుంది. ఈ రెండు గృహాలు జ్ఞానము, ఆధ్యాత్మికత, కొత్త ప్రదేశాలను అన్వేషించడము, భౌతిక సంబంధాల నుండి విడిపోవడానికి సూచిస్తుంది. ఆధ్యాత్మిక మార్గంలో మీరు పయనిస్తారు. కానీ బృహస్పతి తిరోగమనంలో ఉన్నప్పుడు మీ వైవాహిక జీవితం దెబ్బతింటుంది. ఈ సమయంలో భార్యాభర్తలు ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఈ జాగ్రత్త తీసుకుంటే భార్యాభర్తల మధ్య విభేదాలు ఉండవు.
వృషభ రాశి. వృషభ రాశి ఎనిమిదవ పదకొండవ గృహాధిపతి రెండో ఇంట్లో తిరోగమనం చెందడం వల్ల వృషభ రాశికి ముఖ్యంగా హాని హానికరం. ఆర్థిక విషయాలు, వ్యక్తిగత ఆస్తులకు సంబంధించి కొన్ని అడ్డంకులు ఏర్పడతాయి. వ్యాపారము, ఫైనాన్స్లో పెట్టుబడి పెట్టేవాళ్ళు చాలా తీవ్ర నష్టాలు చవి చూడాల్సి వస్తుంది. పెట్టుబడులు పెట్టే ముందు చాలా ఆలోచించుకోవాలి. కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడి వ్యాపార ఒప్పందాల్లో వృద్ధి చెందుతారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి ఆరు తొమ్మిది ఇంటికి గురుగ్రహం అధిపతి పన్నెండవ ఇంట్లో తిరోగమనం చెందుతాడు. ఆర్థికపరమైన విషయాల్లో సవాళ్లు ఎదురవుతాయి. ఆధ్యాత్మిక సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. ఈ కాలంలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించాలి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి అడ్డంకులు ఎదురవుతాయి. అదృష్టం లేకపోవడం వల్ల కొన్ని పరిస్థితులు చేజారిపోతాయి. మకర రాశి. బృహస్పతి మూడో పన్నెండు గృహాలకు అధిపతి తిరోగమన స్థితిలో ఆరో ఇంట్లో ఉంటాడు. ఇది అత్యంత ప్రతికూలంగా ఉంటుంది. వ్యక్తుల మధ్య సంబంధాలు దెబ్బతింటాయి. ఆరో ఇంట్లో తిరోగమనం చెందటం వల్ల మీకు అల చర్మ అలర్జీలు, ఇతర పర్యావరణ అలర్జీలు, గొంతు లేదా శ్వాస సంబంధిత సమస్యలు రావచ్చు. బృహస్పతి బాగా లేకుంటే కొందరికి ప్రాణాంతకమైన ప్రమాదాలు సంభవించవచ్చు. ఆరోగ్యపరంగా ఇది చాలా చెడు స్థానము. మీరు ఊబకాయంతో కూడా ఇబ్బంది పడతారు. ఈ రాశివారు ఒంట్లో అనారోగ్యంగా ఉంటే ఎమ్మటే డాక్టర్ని సంప్రదించి తగిన మెడిసిన్ వాడండి. దీనివల్ల సమస్య తీవ్రత తగ్గుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching.